ఓయో రూముల్లో ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ రోజు ప్రతి ఒక్కడు నాకు డబ్బు వస్తే చాలు సమాజం ఎట్లా పోతే ఏంటి, ఎవడెట్లా పోతే ఏంటి అనుకుంటున్నారు. బాగుంది, వాడు వ్యాపారస్తుడు, బాగానే ఉన్నారు. కానీ ప్రతి ఒక్క తల్లి మీ ఆడపిల్ల ఇంట్లో నుంచి బయటికి వెళ్తే తిరిగి ఎలా వస్తుంది అనేటటువంటి ఆ యొక్క ఇది మీ దగ్గర ఉందా? ఇంకొక మాట, అసలు మీ నేను ఇవాళ జరిగినటువంటి పరిస్థితి చూస్తే లక్ష్మి, ప్రతి ఒక్క ఆడపిల్ల సెల్ ఫోన్లో జీపీఎస్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
Hundred percent.
ఆ పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడుంటున్నారు, ఏం చేస్తున్నారు? ఈ కాలేజీ దగ్గరకు వస్తే ఆ అమ్మాయి చాలా పెద్ద పొలిటీషియన్ కూతురు, ఆ పొలిటీషియన్ బెదిరించాడు, కాలేజీ బయటికి రావద్దు, మా అమ్మాయి పేరు బయటికి రావద్దు, వచ్చిందంటే డ్రగ్స్ కేసులో ఇరికిచ్చేసి ఇంట్రాగేషన్ చేసి మిమ్మల్ని సావగొట్టేస్తాను అని చెప్పేసి అని.
మమ్మల్ని కేసు తప్పంటే మా మీద రివర్స్ కేసు పెడతారంట. ఎలా పెడతారు మా మీద కేసు?
అదే పొలిటీషియన్కి చెప్తున్నా, నీ ఒక్క కూతుర్ని కాపాడుకోవడానికి నువ్వు డ్రగ్స్ కేసుల్ని, నువ్వు వ్యవస్థల్ని, నువ్వు చట్టాన్ని, న్యాయస్థానాల్ని నువ్వు వాడేసుకుంటే జనం ఎక్కడికి పోవాలి మిస్టర్? నీ యొక్క ఆడపిల్ల ప్రాణము మానము నీకంత ముఖ్యమైనప్పుడు మరి మూడు వందల మంది ఆడపిల్లల మాన ప్రాణాల్ని కాపాడవలసినటువంటి ప్రజాప్రతినిధివి నోరు మూయించి కూర్చోపెడితే సమాజంలో ఉన్న ఏ ఒక్క ఆడపిల్లకి భద్రత ఉండకుండా ఎంతమంది దరిద్రుల్ని తయారు చేస్తున్నారో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ పొలిటీషియన్ అనే మాట వాస్తవం అయితే ఆ పొలిటీషియన్కే డైరెక్ట్గా చెప్తున్నాను నేను.
Yes.
ఇంకొక విషయం అమ్మా, ఇంకొక మా ఇది వినిపిస్తాను. పొలిటీషియన్ అని మీరు అన్నారు కాబట్టి ఆ హాస్టల్ వార్డెన్ వాయిస్ ఒకటి బయటకు వచ్చింది. దాంట్లో ఏం మాట్లాడుతుంది హాస్టల్ మేడం, అసలు మీరు ఆడవారేనా, ఏమ్మా ఒక అమ్మేనా, ఒక బాధ్యతాయుతమైన వార్డెన్ అంటే అర్థం ఏంటండి? మిమ్మల్ని కాపలాగా పెట్టారు, వాళ్ళ యొక్క బాధ్యతలు చూసుకోమని చెప్పారు, వాళ్ళ యొక్క రక్షణ యొక్క బాధ్యత మీ మీద ఉంది, వాళ్ళని చదివించడం, వాళ్ళ ఏమున్నా వాళ్ళని కాపాడటం, వాళ్ళని చూ చూడడం అనేది. ఓకే, అవన్నీ పక్కన పెట్టేసి ఆడపిల్లలు వచ్చి మీ దగ్గరకు వచ్చి వస్తే మీరు మాట్లాడిన మాటలు ఏంటి అందరికీ వినిపిస్తాను నేను ఒక్కసారి.
దాన్ని సైలెంట్గా అసలు ఏంటనేది తెలుసుకుని దాన్ని రెక్టిఫై చేసుకోవాలా, అల్లరి చేసుకోవాలా? ఫస్ట్ విషయం చెప్పండి నాకు. ఎందుకు అల్లరి అల్లరిగా చేస్తున్నారు? ఇప్పుడు ఇద్దరు ముగ్గురు నలుగురు సైలెంట్గా వచ్చి చెప్పటం, దానికి ఏంటో సొల్యూషను, అదేంటో రైట్ are wrong అనేది చేసుకోవటంలో తప్పలేదు. కానీ ఎందుకు అల్లరి చేస్తున్నారు అంటున్నాను. అలా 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 ఇంకా అసలు మన మీద మనం బురద జల్లుకున్నట్టేగా. ఎందుకు?
అసలు ఆవిడ ఏం మాట్లాడింది విన్నారా? ఏముంది దాంట్లో?
ఒకటి
మనం ఎందుకు ఇద్దరో ముగ్గురో వచ్చి చెబితే సరిపోతుంది కదా, గొడవ చేసుకోవడం ఎందుకన్నావు? మేడం, గొడవ చేసుకోవడం ఎందుకంటే ఇది కుటుంబంలో భార్యాభర్తలు తగువు కాదండి బయట పెట్టుకున్నది, లేదా అన్నా చెల్లెళ్ళు కొట్లాడుకున్నది కాదు మేడం. మూడు వందల మంది ఆడపిల్లల మాన ప్రాణాలకి, పరువుకి, మూడు వందల కుటుంబాలు, మూడు వందల మంది తల్లిదండ్రుల యొక్క మానసిక క్షోభకి సంబంధించిన అతి జుగుప్సాకరమైన హేయమైనటువంటి చర్య ఇది.
ఎస్
దానిని ఎంత లైట్గా తీసేసుకున్నావు మేడం మీరు? అసలు మీలాంటి వాళ్ళు ఇలాంటి ఉద్యోగాలు చేయడానికి అర్హత అనేది వీళ్ళకు ఉందా అమ్మా? అసలు ఈమె ఆడదేనా? అసలు ఎందుకు అల్లరి, అసలు ఎంత తాపీగా మాట్లాడుతుందంటే ఎందుకు అల్లరి చేసుకుంటున్నారు, అది జరిగిందా లేదా ప్రూవ్ చేసుకోవాలి, చేసుకున్న తర్వాత నువ్వు తీసుకున్న చర్యలేంటి మేడం, ఏం తీసుకున్నావు అంటే నేను మాట్లాడకూడదు, జనం మొత్తం మిమ్మల్ని మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ప్రశ్నలు చెప్తాను ఏమని అనంటే, నీ ఆడపిల్లల్ని ఇలాగే పంపిస్తున్నావా, లేకపోతే నువ్వు చేసే అనైతికమైనటువంటి చర్యలు ఇవేనా, అందుకోసమని మూసుకొని కూర్చుంటున్నావా?
హ్మ్. హ్మ్.
ఎవడికి తొత్తువి ఈమె, ఎవడికి తొత్తు?
యెస్. యెస్.
అక్కడున్న పొలిటీషియన్లక, అక్కడున్న యాజమాన్యానిక?
హ్మ్.
నీకొచ్చేటటువంటి దిక్కుమాలిన జీతం కోసము, నీ దిక్కుమాలిన బ్రతుకు కోసము, నీ పరువును కాపాడుకోవడం కోసం అసలు నువ్వు బాధ్యత వహించాలి.
హ్మ్. హ్మ్.
పొరపాటు గ్రహపాటు జరిగింది, ఎందుకనంటే అది బాత్రూముల్లో పెట్టారు, చెక్ చేసుకోలేదు, లేకపోతే అసలు ఇక్కడ మానిటరింగే లేదు, ఎక్కడేం జరుగుతుంది అనేటటువంటిది.
అవును.
ఎందుకంటే ఇవాళ రేపట్లో ఎన్ని దౌర్భాగ్యాలు మనం ఈ టెక్నాలజీ సైబర్ క్రైములు మనం చూస్తున్నాం.
హ్మ్.
ఈ సైబర్ క్రైమ్లు ఇలా జరుగుతున్నాయంటే ఆడపిల్లల యొక్క భద్రత కత్తి మీద సాము. ఆ కత్తి మీద సాము ఉన్నటువంటి సాము లాంటి బాధ్యత మీద బాధ్యతలో ఈవిడ ఉండి ఇలాంటి బాధ్యత రాహిత్యమైనటువంటి స్టేట్మెంట్లు ఇస్తుందమ్మా ఈవిడ?
అవును. అవును.
ఏమన్నా అర్థం ఉందా? అంటే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి ఆడపిల్లల తల్లిదండ్రులకి.
హ్మ్.
మీలాంటి వాళ్ళు ఎంత తాపీగా మాట్లాడేసి తీసి పక్కన పడేస్తే ఉరి శిక్షలు అత్యాచారాలు చేసిన వాళ్ళకి కాదమ్మా, బాధ్యత లేని మీలాంటి బాధ్యత రాహిత్యమైన వాళ్ళకి వెయ్యాలి ఫస్ట్.
యెస్. యెస్.
ఎందుకనంటే అది నీ ఉద్యోగం కాదు, బాధ్యత.
అవును.
మూడు వందల మంది ఆడపిల్లల తల్లిదండ్రులు మిమ్మల్ని నమ్మి ఒక వార్డెన్ ఉంటుంది, ఏమొచ్చినా చూసుకుంటుంది, ఒక తల్లిలాగా ఉంటుంది, ఒక తండ్రిలాగా కాపలాగా వస్తుందని మీ దగ్గర వదిలేసిపోతే ఏం మాట్లాడుతున్నారంటే పిల్లల్లో నైరాశ్యం నింపేస్తావు.
హ్మ్.
ఏం చదువులు చెప్తున్నావమ్మా నువ్వు? అసలు ఏం చదువుకున్నావు? నీ క్వాలిఫికేషన్ ఏంటి నాకు ఒకటి చెప్పు.
హ్మ్.
సంస్కారం అనేది అసలు వీళ్ళకుందా? ఇకపోతే యాజమాన్యం గత ఎంత ఎన్నాళ్ళ మట్టి ఇది జరుగుతుందో తెలియదు.
జరుగుతుంది. హ్మ్.
దాదాపు మూడు వందల వీడియోలు బయటికి వెళ్ళిపోయాయి మేడం.
హ్మ్.
ఆ కాలేజీ యాజమాన్యాన్ని కూడా అడుగుతున్నా, మూడు వందల వీడియోలు తాపీగా నువ్వు మాట్లాడినటువంటి విషయాన్ని వారం రోజుల నుంచి మీ దృష్టికి తీసుకొస్తే కనీసం ఎంక్వైరీ కమిటీ లేదు, కనీసం ఆ ఇష్యూస్ మీద ఎంక్వైరీ లేదు. ఎవరి కాళ్ళు చుప్చాపుగా కూర్చునేసరికి ఆడపిల్లలకి భయం వేసిపోయి వాళ్ళు అర్ధరాత్రికి అర్ధరాత్రి సెల్ ఫోన్లో టార్చ్లు పెట్టుకొని బయటకు వచ్చి యాజిటేషన్ చేస్తే ఇవాళ బయటకు వచ్చింది ఆ విషయం. లేకపోయి ఉండి ఉన్నట్టయితే ఈ నిద్రాదేవి నిద్రమొకంది ఏం మాట్లాడుతుందో ఆ నిద్రాదేవి వాయిస్ గనక ఆడపిల్లలు ఊ అంటే ఇంకా ఎన్ని దరిద్రాలు అక్కడ జరిగేటటువంటివో.
హ్మ్. హ్మ్.
మీ కాలేజీలో మా ఆడపిల్లల్ని పెచ్చి పెట్టింది మీ మీ ఎదవలు పోర్న్ వీడియోలు తీసి నన్ను ఇలాంటి నగ్న వీడియోలు తీసి అమ్ముకోవడానికి పంపించినామా అమ్మా? మేము మా పిల్లల్ని మీ కాలేజీలకి ఎందుకు పంపిస్తున్నాం? మేము మీకు లక్షలకు పోస్తున్నాం. దేనికి పోస్తున్నాం? మా పిల్లల జీవితము, బతుకు, బంగారు భవిష్యత్తు కావాలని. అంతేగాని బతుకుల్ని ఈ విధంగా బజార్ను పడేసేటటువంటి మీలాంటి బాధ్యత లేనటువంటి మనుషుల మధ్య కూర్చోపెడితే మేమెందుకు వదిలేస్తాం? ఖచ్చితంగా నేను చెప్తున్నా, వార్డెన్, నేను ఎందుకంటే నేను ఆడవాళ్ళ మీద చాలా తక్కువగా వెళ్తానమ్మా, కానీ వెళ్ళానంటే మాత్రం అక్కడ బలమైనటువంటి కారణాలు ఉంటాయి. ఇవాళ ఫస్ట్ ఇంత పెద్ద ఘోరం జరిగినప్పుడు మొట్టమొదటి పని ఆవిడ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ రాజీనామా చేయాలి.
హ్మ్.
ఎందుకనంటావేమో అక్కడ ఆమె పాత్ర ఉందా లేదా తీసి పక్కన పెట్టు, కానీ ఇంత ఘోరం జరగడానికి ఆవిడ బాధ్యతారాహిత్యమే, క్రమశిక్షణ లేకపోవడమే, ఆవిడంటే భయం లేకపోవడమే, కాలేజీ యాజమాన్యం అంటే భయం లేకపోవడమే. తనని తాను కాపాడుకోవడం కోసము ఇలాంటి అనైతికమైనటువంటి చర్యలకి పాల్పడి ఇంతమంది ఉసురు పెట్టుకొని ఇవాళ అవి బోర్డర్లు దాటి వెళ్ళిపోయినాయి, ఆ వీడియోలు వెళ్ళిపోయాయి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు పోలీసులు కూడా మాట్లాడుతున్నారు ఏంటంటే మేము వాళ్ళ ల్యాప్టాప్లన్నీ చెక్ చేసాం, వాళ్ళ ఫోన్లన్నీ చెక్ చేసాం, ఫోనుల్లో ఏమీ ఉండవు అని చెప్పేసి అని, ఏమీ లేవు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఏమీ లేకపోతే మూడు వందల మంది ఆడపిల్లలు ఎందుకు అర్ధరాత్రి బయటకు వస్తారు నేను అడుగుతున్నాను.
అవును. అవును.
అసలు నీరుగార్చేటటువంటి ప్రయత్నం, కేసు నీరుగార్చేటటువంటి ప్రయత్నం.
హ్మ్.
ఇవాళ మీరు ఆ ప్రయత్నాలు చేస్తే సార్ ఇవాళ ప్రభుత్వాన్ని కాపాడటానికో లేకపోతే అక్కడున్న ప్రజా ప్రజా ప్రతినిధులను కాపాడడానికో కాలేజీ యాజమాన్యాలను కాపాడడానికో దీని మీద కా సమగ్రమైనటువంటి విచారణ జరపకుండా శిక్షలు వెయ్యకుండా ఉంటే మాత్రము ఇది భయంకరమైనటువంటి శిక్షలు రేపొద్దున వీళ్ళందరూ అనుభవించాల్సి వస్తుంది జనం చేతిలో.
యెస్. యెస్. ఖచ్చితంగా. హ్మ్.
ఎక్కడ ప్రాణం ఉంది? ఒకప్పుడు ఆడపిల్లని ఆడపిల్ల పుడితే వడ్ల గింజేసి చంపేసేవాళ్ళు అనంటే కాళ్ళు చేతులు వణికే.
హ్మ్.
అలాంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితి నుంచి ఎంతో మంది ప్రాణాలు ఒడ్డి జైలుకెళ్ళి తన్నులు తిని ఉద్యమాలు చేసి ఆడపిల్లకి భద్రత కావాలి, స్వతంత్రత కావాలి, ఇళ్లలో పడి మగ్గి మొగుడు కొట్టినా తిట్టినా చీకొట్టిన అత్తమామల హెరాస్మెంట్లు, కిరోసిన చావులు, వరకట్నపు చావులు, ఊరేసుకుని చచ్చిపోవటాలు, వీటన్నిటి నుంచి కూడా ఆడదానికి ఒక ఆర్థిక స్వాతంత్రం కావాలి. ఎందుకు బయటికి రాలేకపోయింది? ఒక ఆర్థిక స్వాతంత్రం కావాలి. ఆర్థిక స్వాతంత్రం కావాలంటే చదువు ఉండాలి, ఆ చదువు కావాలి.
హుహు.
విద్యా హక్కుని మీద ఫైట్ చేసి స్వతంత్రం, స్వేచ్ఛ కావాలనేటటువంటి దాని మీద ఎంతో మంది మహిళలు, మహిళా మూర్తులు ఫైట్ చేసి ఇవాళ స్వేచ్ఛనిస్తే ఆ స్వేచ్ఛ ఈ రోజు ఒక్క ఆడపిల్ల గడప దాటి మూడు వందల మంది ఆడపిల్లల బతుకుల్ని రోడ్డు మీద పెట్టింది అని అంటే ఇవాళ ఏమనిపిస్తుందంటే లక్ష్మి, మళ్ళీ వెనకటికి వెళ్ళిపోయి పద్దెనిమిది ఏళ్ళు రాగానే ఆడపిల్లలకి పెళ్లి చేసేస్తే బాగుండు, పద్దెనిమిది ఏళ్ళు రాగానే బయటికి పంపించకుండా ఒక కుటుంబంలో ఒక భార్యగా ఒక ఒక కుటుంబం ఒక ఇల్లాలని చేసేస్తే బాగుండు అనేటటువంటి ఆలోచనలు ఈ రోజు తల్లిదండ్రులకు వస్తున్నాయి.
హ్మ్. అవును. అవును.
ఎక్కడ ఉందమ్మా భద్రత?
అవును.
ఎక్కడ ఉంది? కాలేజీల్లో భద్రత లేదు. అరే ఎనిమిది నెలల నిన్నగాక మొన్న చూసాం, రెండు సంవత్సరాల పిల్లల్ని అత్యాచారం చేశాడు ఇద్దరు ఆడపిల్లల మీద, చిన్న పసికందుల మీద.
అవును. అవును. అవును.
అది పోయింది, అక్కడా లేదు. ఆ తర్వాత మరి స్కూల్ పిల్లల్ని చూసాం, అక్కడా లేదు. నిన్నగాక మొన్న కలకత్తాలో ఘోరమైనటువంటి మెడికల్ కాలేజ్లో అక్కడ ఆడపిల్లకి భద్రత లేదు. ఈ రోజు ఇంజనీరింగ్ కాలేజ్లో ఆడపిల్లలకే భద్రత లేదు. ఇవాళ ఎక్కడ ఉంది ఆడదానికి భద్రత?
హ్మ్.
ఉద్యోగానికి పంపించామంటే చూసాం మనము, ఒక నిర్భయ కేసు చూసాం, ఒక అభయ కేసు చూసాం, ఇంకొకటి చూసాం, ఇంకొకటి చూసాం, ఎన్ని చూసాం. ఆడది అర్ధరాత్రి స్వేచ్ఛగా తిరిగేటటువంటి ఆ యొక్క సిచ్యుయేషన్స్ లేవు. సరే, ఇక్కడ మీరు అడగచ్చు అర్ధరాత్రి ఎందుకు పోవాలంటే అని. ఎందుకు పోవాలి అని అంటే ఇవాళ పరిస్థితులు ఎలా ఉన్నాయి, పరిస్థితులు ఎలా ఉన్నాయి? అర్ధరాత్రులు డ్యూటీలు వేస్తారు. ఇంకా చెప్తున్నాను కదా, ఈ ఎంఎన్సీ కంపెనీలు వచ్చిన తర్వాత నాకు తెలిసిన చాలా మంది ఆడపిల్లలకి నేనే చెప్తూ ఉంటాను, మూడున్నరకి డ్యూటీ వేస్తారు, అర్ధరాత్రి పన్నెండున్నరకు అవుతుంది. సరే, పన్నెండున్నరకి అయ్యిందా, వాళ్ళు ఏమన్నా వాళ్ళు సెక్యూరిటీని ఇచ్చి వెహికల్ ఇచ్చి ఏమన్నా పంపిస్తారంటే చాలా కంపెనీస్ సెక్యూరిటీ లేదు, ఏం లేదు, వాళ్ళ ఓన్ వెహికల్లో రావాల్సిందే. అంతకుముందు కూడా మనం చాలా మందిని చూసాం, క్యాబుల్లో పంపించినప్పుడు క్యాబ్ డ్రైవర్లు చేసినటువంటి అత్యాచారాలు కూడా మనం చూసాం.
అవును.
ఈ రోజు పగలు లేదు, రాత్రి లేదు, ఎప్పుడు లేదు. అసలు ఈ మహిళలకి వేసేటటువంటి డ్యూటీల విషయంలో ఒక సమయ పాలన ఎందుకు పాటించటం లేదు? దానికి సంబంధించి మనం ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ చాలా మంది మాట్లాడతారు, ఆ దేశం నుంచి వచ్చినటువంటి కంపెనీలు కదండి, according to their time calculation మనం చెయ్యాలి అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఆ దేశంలో ఉన్నటువంటి వాడివి నా దేశానికి వచ్చి పెట్టుకున్నప్పుడు నా ఆడపిల్లకి నువ్వు ఇచ్చేటటువంటి భద్రత ఏంటి అనేది ఇక్కడ ప్రభుత్వాలు ఎందుకు అడగటం లేదు? అలాగే ఇక్కడ ప్రభుత్వాలు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎందుకు పెట్టడం లేదు, ఎందుకు నామ్స్ లేవు అని అడుగుతున్నాను నేను ఈరోజు. ఇవాళ ఇంకొకటి కూడా నేను అడుగుతున్నాను, నేను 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 చెప్తున్నానమ్మా ఈ పేరెంట్స్కి, మీ ఆడపిల్లల్ని ఎక్కడో ఉన్న పేరున్న కాలేజీల్లో మీరు చదివించాలనుకుంటున్నారు, లక్షలు డొనేషన్లు కట్టడానికి నగలే అమ్ముతున్నారు, ఆస్తులే అమ్ముతున్నారు, వడ్డీలకే తెస్తున్నారు, నానా పాట్లు పడి కుక్క చాకిరీలు చేసి ఎన్నో కడుపు కట్టుకొని త్యాగాలు చేసి మీ పిల్లలకి లక్షలు కట్టడంలో నిమగ్నమై చూపించేటటువంటి ఇంట్రెస్ట్లో పదింతలు రెట్టింపు మీ ఆడపిల్లకి భద్రత ఉందా లేదా అని ఎంతమంది పేరెంట్స్ గుండెల మీద చేసుకొని చెప్పండి, ఉన్నారా? ఎక్కడైనా ఉన్నారా? ఇవాళ చదువు చెప్పే లెక్చరర్లతోటి, టీచర్లతోటి ప్రాబ్లము, స్కూల్కి పంపించే వార్డ్ బాయ్స్ తోటి ప్రాబ్లము, ప్యూనులతోటి ప్రాబ్లము, అలాగే వార్డు బాయ్ల హాస్పిటల్లో ఉంటే వార్డు బాయ్స్ తోటి ప్రాబ్లము, అలాగే మెడికోస్కి చూస్తే అక్కడ సెక్యూరిటీ లేనటువంటి విషయం.
హ్మ్.
భద్రత ఎక్కడ చచ్చిందయ్యా?
హ్మ్.
ఆ ఎక్కడ చాలా డెవలప్ అయ్యాం, చాలా ముందుకెళ్తున్నాం, చాలా.
హ్మ్.
అరే ఇవాళ సెల్ ఫోన్ కనుక్కుంటే అది ఎలా మిస్యూజ్ అవుతుంది? ఓయో రూముల్లోకి వెళ్ళి ఆ వీడియోలు తీసేదానికి మిస్యూజ్ అవుతుంది. ఆడపిల్లలు దేనికి మిస్యూజ్ చేస్తున్నారు? అమ్మ జ్ఞానం తెచ్చుకొని నీకు ఏదైనా సబ్జెక్ట్ తెలియదుంటే ఇంటర్నెట్లో చూసుకొని చదువుకోమా అని పేరెంట్స్ పంపిస్తే బాయ్ ఫ్రెండ్లతోటి చాటింగ్లు చేయడానికి దాన్ని ఉపయోగిస్తున్నారు అర్ధరాత్రులు అపరాత్రులు. అలాగే మగపిల్లలకి ఇచ్చి ఒరే ఉపయోగించుకోరంటే వాడేం చేస్తున్నాడు, హాయ్ బేబీ బాగున్నావా అని చెప్పేసి అని ఇంకొక దాన్ని గెలికేటటువంటి రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాల్లో వీళ్ళు ఉన్నారు. అలాగే ఇంకా చెప్పాలి అని అంటే ఇదే సెల్ ఫోన్ల వాడకంలో ఎంతమంది వీటిని దుర్వినియోగం చేస్తున్నారు, అసలు వీటి మీద ఆంక్షలు ఎందుకు లేవు, అసలు చట్టం ఎందుకు పని చేయడం లేదని అడుగుతున్నా. ఇక్కడ ఫెయిల్యూర్ మొత్తం కూడా చట్టానిదే చెప్తున్నా. ఈ చట్టము ఎన్ని ప్రలోభాలకి గురవుతుంది, ఎన్ని ఒత్తిళ్లకి లోనవుతుంది, ఎందుకు గురి అవుతుంది? చట్టం స్వతంత్రంగా పని చేయదా? పని చేసేటటువంటి పరిస్థితులు లేవా? లంచం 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 వాస్తవం మాట్లాడుతున్నానమ్మా. ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది. పోలీస్ స్టేషన్కి వెళ్తే నిన్ను నన్ను ఎవడు పట్టించుకోడు. జేబులో చేయి పెడితే అప్పుడు జేబు బరువుగా ఉంటే ఉన్నవాడికి మాత్రమే న్యాయం జరుగుతుందని చెప్పిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో నా దగ్గర నాకు తెలుసు. మేము వెళ్ళినా కూడా ఇలా చేతులు కట్టుకొని నిలబడాల్సినటువంటి పరిస్థితులు నేను ఎన్నిటినో చూశాను. తర్వాత నుంచి నాకు నిజంగా చెప్తున్నాను కదా, ఎవడి కష్టం వాడు పడాలి, ఎవడి ఇది వాడు చూసుకోవాలి, పోరాడండి. ఈ చైతన్యం జనాల్లో నేను తీసుకురావడానికి కారణం అదే. వ్యవస్థలు భ్రష్టు పట్టిపోయినాయి వాళ్ళు మాట్లాడాలంటే.